Welcome back. AP తెలంగాణలో నామినేషన్ల ఘట్టం ముగిసింది. ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలకు 4210కి పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. 25 పార్లమెంటు స్థానాలకు 731 మందికి పైగా నామినేషన్స్ వేశారు. సీఎం జగన్ పులివెందులలో నామినేషన్లు వేశారు. ఈ రోజు నామినేషన్ల పరిశీలన జరగనుంది. ఈ నెల 29 వరకు నామినేషన్ల విత్ డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఇక దాఖలైన నామినేషన్స్ ను ఇవాటి నుంచి పరిశీలించనున్నారు. ఈసీ రూల్స్ కి అనుగుణంగా అభ్యర్థులు నామినేషన్స్ ని పూర్తి చేశారా లేదా అన్నది క్లియర్ గా పరిశీలిస్తారు. ఒకవేళ తేడా వస్తే ఆ నామినేషన్ ను తిరస్కరిస్తారు. మరోవైపు ఈ నెల 29 వరకు నామినేషన్స్ కు విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. వచ్చే నెల 13న ఏపీలో అసెంబ్లీ, ఎంపీ, తెలంగాణలో ఎంపీ స్థానాలకు పోలింగ్ జరగనుంది. అలాగే కంటోన్మెంట్ ఉప ఎన్నిక పోలింగ్ కూడా అదే రోజు జరగనుంది. మే 11న సాయంత్రంతో ఎన్నికల ప్రచారానికి తెరపడనుండగా మే 13న పోలింగ్ జరగనుంది. జూన్ 4న ఎన్నికల ఫలితాలను ప్రకటిస్తారు. రైట్, ఏపీ తెలంగాణలో నామినేషన్ల ఘట్టం అయితే ముగిసింది. ఇక ఇవాళ నామినేషన్ల పరిశీలన ఉంటుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధులు సుధీర్ అండ్ అలాగే పిఎంఆర్ చంద్రశేఖర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ముందుగా విజయవాడ వెళ్దాం. పిఎంఆర్, నామినేషన్ల ఘట్టం ముగిసింది. ఏ విధంగా ఉండబోతోంది ప్రచారం? ఏ విధంగా సమాయత్తమవుతున్నాయి పార్టీలు?
రైట్, చాలా స్పష్టంగా నామినేషన్ల వ్యవహారం అయితే ముగిసిపోయింది. సో ఇవాళ నామినేషన్ల స్క్రూటినీ జరగబోతోంది. అక్షయ, ఏపీ వ్యాప్తంగా చూస్తామంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 175 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 5,960 మేర నామినేషన్ సెట్లు దాఖలయ్యాయి. ఇక 125 పార్లమెంట్ సెగ్మెంట్లకు గాను 1102 నామినేషన్ సెట్లను దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఈసారి భారీ ఎత్తున ఇండిపెండెంట్లు నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అనంతపురం కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాల్లో ఇండిపెండెంట్ల సంఖ్య చాలా ఎక్కువగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో నామినేషన్ల స్క్రూటినీ వ్యవహారం అనేది చాలా కీలకంగా మారుతోంది. నిబంధనలకు అనుగుణంగా స్క్రూటినీ చేస్తారు. సో ఈ క్రమంలో నామినేషన్ల సెట్లు దాఖలు చేసిన అభ్యర్థులు స్క్రూటినీ కనుక సక్సెస్ అయితే ఒక ఊపిరి పీల్చుకుని పూర్తి స్థాయిలో ప్రచారానికి దిగడానికి రంగం సిద్ధం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులకు డమ్మీలుగా కొంతమంది అభ్యర్థులు వేశారు. సో ఈ స్క్రూటినీ తర్వాత చాలామంది ఇండిపెండెంట్లు కావచ్చు, డమ్మీలు కావచ్చు విత్డ్రా చేసుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల 29వ తేదీ వరకు విత్డ్రాయల్స్కు సంబంధించిన చివరి లాస్ట్ డేట్ ఉండడంతో అప్పటి వరకు ఆ తర్వాత 29వ తేదీ తర్వాత ఎవరెవరు అభ్యర్థులుగా ఉండబోతున్నారు, ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గాల్లో ఎంతమంది పోటీ చేయబోతున్నారు అన్న అంశానికి సంబంధించి కూడా క్లారిటీ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. సో ఈలోగా స్క్రూటినీ పూర్తి అయిపోయిన తర్వాత పూర్తి స్థాయిలో ఇప్పటికే ఒక విడత ప్రచారాన్ని అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు పూర్తి చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆయా పార్టీలకు సంబంధించిన అధినేతలు కూడా విస్తృతంగా పర్యటనలు చేస్తున్న ఈ సందర్భంలో త్వరలోనే ప్రధాని మోడీ పర్యటనలు కూడా చేపడుతున్నారు. సో పూర్తి స్థాయిలో ప్రధాన ప్రతిపక్ష పార్టీలు, మరొకవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా రెండో విడత యాత్రకు ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుడుతున్న పరిస్థితి. ప్రతిరోజు 3 నియోజకవర్గాలను కవర్ చేసే విధంగా సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ప్లాన్ చేసుకున్నారు. సో ప్రధాని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్, మరొకవైపు సీఎం జగన్మోహన్ రెడ్డి, పురంధేశ్వరి ఇటువంటి అగ్రనేతలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు జరిపి తమ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకునేందుకు విస్తృతంగా పర్యటనలు చేపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లో స్క్రూటినీలకు సంబంధించిన వ్యవహారం ప్రారంభం అయ్యే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అక్షయ.
ఓకే పిఎంఆర్, రైట్ గా ఎంపీ ఎలక్షన్స్ తెలంగాణలో నామినేషన్స్ పర్వం అయితే ముగిసింది. ఇవాళ నామినేషన్ల పరిశీలన జరుగుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ సుధీర్ మనకి అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సుధీర్.
తెలంగాణలో 17 లోక్సభ స్థానాలకు సంబంధించి నామినేషన్ల ఘట్టం అయితే ముగిసింది. ఈ రోజు వరకు ఇప్పటి వరకు అందుతున్న సమాచారం ప్రకారం 895 మంది నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. దాదాపుగా 1400 పైచిలుకు నామినేషన్ సెట్లను కూడా దాఖలు చేశారు. అయితే నిన్న చివరి రోజు కావడంతో పెద్ద ఎత్తున ఇటు స్వతంత్ర అభ్యర్థులు ఆర్ఓ కార్యాలయానికి వచ్చి వారంతా కూడా నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. వారందరితోటి కూడా ప్రమాణం చేయించడంతో చాలా ఆలస్యమైందని కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో వివరాలు అయితే రాలేదు. నిన్న రాత్రి 12 గంటల సమయంలో అందిన సమాచారం ప్రకారం 895 నామినేషన్లు దాఖలైనట్టు కూడా తెలుస్తుంది. ప్రధాన పార్టీలతో పాటుగా ఇటు స్వతంత్ర అభ్యర్థులు పెద్ద ఎత్తున రంగంలోకి దిగారు. వారంతా కూడా ఎన్నికల్లో పోటీ చేయాలని చెప్పేసి భావిస్తూ వారంతా నామినేషన్లు దాఖలు చేసిన పరిస్థితి ఉంది. ఈసారి నామినేషన్ల దాఖల్లో చాలా కీలకంగా ఆర్ఓ కార్యాలయాలు వ్యవహరించాల్సి ఉన్న నేపథ్యంలో కొంత ఆలస్యం అయితే జరిగినట్టు కూడా తెలుస్తుంది. నిన్న సాయంత్రం 3 గంటల సమయంలో సమయం ముగిసినా కానీ ఎవరైతే 3 గంటల సమయం లోపల ఆర్ఓ కార్యాలయానికి వచ్చారో వారందరికీ కూడా టోకెన్స్ జారీ చేయడం జరిగింది. వారందరికీ టోకెన్ జారీ చేసి వారందరితోటి కూడా అఫిడవిట్లు తీసుకుని నామినేషన్ దాఖలు చేసుకునే సమయం దాదాపు రాత్రి వరకు కూడా జరిగింది. ఈ నెల 13వ తేదీన, ఈ మే 13వ తేదీన పోలింగ్ అయితే జరుగుతుంది, ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. అయితే ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా పోలింగ్ శాతాన్ని పెంచేందుకు ఒకవైపు ఎన్నికల కమిషన్ పెద్ద ఎత్తున ఏర్పాటు అయితే చేస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం పెరుగుతుంది, పట్టణ ప్రాంతాల్లో పోలింగ్ శాతం తక్కువగా జరుగుతుంది. కాబట్టి కొంత పట్టణ ప్రాంతాల్లో ఎక్కువ దృష్టి పెట్టాలని చెప్పేసి ఫస్ట్ టైం ఓటర్స్ ఎవరైతే ఉన్నారో 18 ఏళ్ళు నిండిన యువతి యువకులు వారందరికీ కూడా స్పెషల్గా అవగాహన కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు నామినేషన్ల పరిశీలన, అదేవిధంగా నామినేషన్ల స్క్రూటినీ ఉంటుంది. ఈ రోజు సాయంత్రం 5 గంటల తర్వాత ఎవరైతే ఎన్నికల బరిలో ఉంటున్నారో వారందరికీ కూడా గుర్తుల కేటాయింపు అయితే జరుగుతుంది. వారు బరిలో ఉన్న వారందరికీ ఈ నెల 29వ తేదీ విత్డ్రా కార్యక్రమం అయితే ఉంటుంది. అక్షయ.
ఓకే సుధీర్.